ఆ ప్రతి ఉన్న రెగ్యులర్ కౌంటర్లో తీసుకుపోతే it may take time. So అది కాకుండా మీరు దానికి హ్యాండిక్యాప్స్ కూడా సపరేట్గా ఇందులోనే పెట్టేది, ఎందుకంటే since you have the man power, I don't think there will be any problem for man power. So అది మీరు ఇవ్వండి. ఇచ్చిన తర్వాత నెక్స్ట్ నా రిక్వెస్ట్ ఏంటంటేనేమో ప్రభుత్వ పరంగా ఇచ్చేటువంటి కార్యక్రమంలో అందరూ కూడా, ఎందుకంటే in the larger interest of the public ఈ ప్రోగ్రామ్ జరుగుతుంది కాబట్టి ప్రజలకు చేరువగా పాలన, ప్రజాపాలన కార్యక్రమాన్ని ముఖ్యమంత్రి గారు తీసుకుంది కాబట్టి ఈ కార్యక్రమంలో ఎంతమంది ప్రజాప్రతినిధులు భాగస్వాములై వారి వారి డివిజన్లలో వారు చేస్తే బాగుంటుంది. అయితే ఈ స్కెడ్యూల్ ఏదైతే మీరు ఇస్తున్నారో, మీరు ఆ ఫ్లెక్సీలు కావాలంటే వాళ్ళు చేసుకుంటారు. ఇక్కడ నేను ఇప్పుడే చిన్న అబ్జర్వ్ చేశాను మీరు ఇచ్చిన స్కెడ్యూల్ దాంట్లో. సిఎండిసి సెంటర్ వచ్చేసేసి ఇక్కడ రోడ్ నెంబర్ 12లో ఉంది. ఎన్బిటి నగర్ ఏమో బస్తీలో ఉంది. సో ఎన్బిటి నగర్లో పెట్టుంటే బాగుండేది, బట్ ఎనివే మీకు కన్వీనియంట్ ఉందని మీరు పెట్టారు, ఓకే. అయితే ఆ ఫ్లెక్సీలు మా వాళ్ళకి నేను చెప్పి పెట్టిస్తాను. మీరు ఇచ్చేస్తే నేనేం చేస్తాను అంటే డిస్ప్లే చేయిస్తాను. డిస్ప్లే చేయించేస్తే ఎన్బిటి నగర్లో సో అండ్ సో డేట్ ఉంది, ఎమ్మెల్యే కాలనీలో ఉండే వారికి ఈ డేట్ ఉంది అని చెప్పి ఆల్రెడీ స్కెడ్యూల్లో డేట్స్ ఉన్నాయి, డేట్ ప్రకారం ఉంటుంది. సో మీరు లేదు అంటే మీరు ఒకటి మోడల్ చేసి ఉంటే అది ఇచ్చేయండి, మీరు చేసుకుంటారు. ఎందుకంటే మీరు there are used to for this, అన్ని చేసిన రెగ్యులర్గా ఇవన్నీ ఎలక్షన్ క్యాంపెయిన్లు దాంట్లో దీంట్లో ఇవన్నీ అలవాటు ఉంటుంది కాబట్టి వాళ్ళు ఇవన్నీ చేస్తారు. సో మెయిన్గా ఉన్నది ration issues, ration card issue major issue ఉంది. దీంట్లో ఇక్కడ మరి అందరి ఎక్స్పెక్టేషన్ ఏముంది అంటే ఈ ప్రజాపాలనలో ఇచ్చినటువంటి 6 గ్యారంటీలు this right forum, right ఇది కాబట్టి ఆపర్చునిటీ పబ్లిక్ మనం ఇచ్చి దగ్గరుండి చేస్తే బాగుంటుంది కాబట్టి అందరు దీంట్లో భాగస్వామ్యం కావాలని ఈ ఫస్ట్ డే ఈ యొక్క మీటింగ్ రేపు జరగబోయే దీనికి మేము తప్పకుండా స్వాగతం పలుకుతూ ఈ కార్యక్రమం సక్సెస్ఫుల్ కావాలని, ప్రధానంగా సక్సెస్ఫుల్ కావాలని ఈ 6 డివిజన్లకు సంబంధించి స్కెడ్యూల్ నా దగ్గరికి రాలేదు, ఇందులో లేదు.